నమస్తే, welcome to Praja Nadi News. ఇంకా ముఖ్యంగా రాజకీయ హోదాలో ఒక మంచి పదవిలో రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉండే వారికి మనం ఒక రకమైనటువంటి protocol ఇవ్వడం తప్పనిసరి. అంటే గతంలో ఉన్నటువంటి రాజకీయాల ప్రకారం ప్రభుత్వాలు నడిచిన తీరు ప్రకారం వాళ్ళకు protocol అనేది కూడా ఉంటూ ఉంటుంది. సరే, ఎక్కడికి వెళ్ళినా కూడా ఇటు మంత్రి వచ్చినా, ఎమ్మెల్యే వచ్చినా, ఇటు ఎవరు వచ్చినా కూడా protocol అనేది కూడా మనం చూస్తున్నాం. కొన్ని చోట్ల కూడా protocol వివాదానికి తెరతీసినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. కొన్ని చోట్ల ఫ్లెక్సీలు వేసిన సందర్భంలో కూడా మామూలుగా ఆ మంత్రి ఫోటో వేయలేదు, ఆ ప్రభుత్వ విప్ ఫోటో వేయలేదని కూడా తీసివేసినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. మొన్నటికి మొన్న అంటే 2 రోజుల కిందట కూడా సిరిసిల్లకు సంబంధించి వేములవాడ నియోజకవర్గానికి ఏదో సంబంధించి కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసి అందులో ఇటు ముఖ్యమంత్రి ఉంది, అదేవిధంగా మంత్రి ఉంది, అక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ నేత, శాసనసభ్యుడు, అదేవిధంగా విప్ అయినటువంటి వ్యక్తి పేరు కూడా అంటే ఫోటో కూడా లేకపోవడం వల్ల కూడా నిజంగా అదొక రకమైనటువంటి చర్చకు కూడా దారితీసింది. ఓకే, రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక హోదాలో ఉండి protocol విషయం అయితే మనం చెప్పుకోవచ్చు. కానీ ఇలాంటి రాజ్యాంగ పదవి లేకుండా కూడా వాళ్లకు ఈ మధ్య కాలంలో protocol ఇస్తున్న తీరు నిజంగా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అంటే ఈ విషయంలో భాగంగా ఎలాంటి హోదా లేదు, అతని ప్రజలు ఎన్నుకోలేదు, పరోక్షంగా కూడా వారిని ఎవరు కూడా ఎన్నుకోని పరిస్థితి. కానీ మరి వాళ్ళకి ఎందుకు protocol ఇస్తున్నారు? అంటే కేవలం రాష్ట్రంలో అంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలతో పాటు రాష్ట్రంలో కూడా ప్రతి చోట కూడా ఈ యొక్క protocol కు సంబంధించి నిజంగా అధికారులు కూడా ఎలా పనిచేస్తున్నారు, ఎట్లా పనిచేస్తున్నారు అనేది కూడా మనం ఆలోచించవలసిన పరిస్థితి. మనం కాదు, అధికారులు మీరు కూడా, police శాఖ వారు కూడా, వివిధ శాఖలు ఉన్నటువంటి అధికారులు కూడా, ముఖ్యంగా police శాఖ వారిని మేము అడుగుతా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం కూడా. ఎందుకంటే ఇలాంటి రాజ్యాంగ పదవి లేదు వాళ్ళకు మీరు సైరన్ అంటే మామూలుగా పెట్రోలింగ్ వ్యాగన్ వేసుకోమోడు వాళ్ళకు అధ్యక్షుడు సైరన్ వేసుకొని ముందట వాళ్ళకు ట్రాఫిక్ క్లియర్ చేసుడు ఇదంతా చేస్తున్నారు. కొంచెమైనా బుద్ధి ఉండాలి కదా. అరే మనం ఎవరికి ఇస్తున్నాం, ఎవరికి ఇవ్వకూడదు, అరే ప్రజలు మన వల్ల ఇబ్బంది పడుతున్నారని కూడా గింత కూడా సోయి లేకుండా పోలీసుల తీరు అనేది నిజంగా ఛీ అన్నట్లుగానైతే కనిపిస్తూ ఉంది. అంటే ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క అన్న తిరుపతి రెడ్డి కానివ్వండి, ఇతర సోదరులకు కానివ్వండి కూడా పోలీసులు కొన్ని కొన్ని చోట్ల కూడా ఇట్లా జరుగుండి జరుగుండి అనుకుంటా తీసుకోబోతున్న పరిస్థితి. ఎటు వెళ్తుంది? సరే, గన్మెన్లను, ప్రైవేట్ గన్మెన్లను ఎట్లా పెట్టుకుంటే పెట్టుకో, గన్మెన్లను అది నీకు థ్రెట్ ఉన్నదన్నా ఎట్లా పెట్టుకో, కానీ పోలీసులు వాళ్ళని ఏ జరుగుండి జరుగుండి అని కూడా మన కాన్వాయ్ ఇచ్చుడు, సైరన్ వేసుడు, ఇది చేసుడు, అది చేసుడు, ఎక్కడికి పోతుంది సమాజం? మొన్న మొన్న కూడా ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఒక పెద్ద ఏదో జరిగింది, ఒక మంచి ప్రోగ్రాం. ఆ సందర్భంలో కూడా ఒక మంచి నాయకురాలు వల్ల వాళ్ళ డాక్టర్ కావచ్చు, ఏమైందంటే ఆమె వచ్చింది ఒక కార్యక్రమానికి, వస్తే ఆమెకు సైరన్ ఇవ్వడం, పోలీసులు మన ఆడ పోలీసులు జరగండి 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 అని కూడా ఆమెకు ఇట్లా కల్పించారు. అసలు ఎటు పోతుంది? నిజంగా ఆ రోజు అనుకున్నారే, రాజ్యాంగమైనటువంటి హోదాలో లేరు, ఎలాంటి పదవులో లేరు, అంటే వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు? అంటే వాళ్ళ అభయాలు చెప్తున్నారా, మా బిడ్డకి ఇవ్వాలి, నేను ఈ హోదాలో ఉన్నాను, నేను ఎమ్మెల్యేను, నేను మంత్రిని, నేను ముఖ్యమంత్రిని, నా బిడ్డ కంపల్సరీ సెక్యూరిటీ ఇవ్వాలి, నేను 5 సంవత్సరాలు ఏది చెప్తా నువ్వు వినాలి, నేను ఎక్కడ వండామంటే అక్కడ వండాలి, ఇవేనా ముచ్చట్లు? ఇదేనా మనం గౌరవిస్తున్నాం రాజ్యాంగంని? నీకు హక్కు ఉంటే కొంతమంది మంచిగా ఉంటారు protocol కు సంబంధించి, అయినా ఒక గన్మెన్ లేదు, నేను ప్రజల మనిషిని కూడా కొంతమంది గన్మెన్లను కూడా అంటే నాకు అత్తను కూడా వాళ్ళు ఒక ముచ్చటగా చెప్పింది. కానీ కొంతమంది నాకున్నది 5 సంవత్సరాలు, నేను రాజభోగాలు అనుభవించాలి, నేను ఒక్కనే కాదు, నా కుటుంబము, నా మనవళ్ళు, నా మనవరాళ్ళు అందరికీ కూడా రాజభోగాలు ఉండాలి, నాకు గన్మెన్ ఉండాలి, సెక్యూరిటీ ఉండాలని కూడా వాళ్ళు అంటున్నారు. నిజంగా police శాఖ ఇప్పటికైనా గుర్తు తెచ్చుకోండి, మనం రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు ఉన్నటువంటి, రాజ్యాంగ పదవిలో ఉన్నటువంటి వ్యక్తులకు మనం protocol ఇవ్వాలి. కానీ ఏదో వాళ్ళ కుటుంబ సభ్యులకు వాళ్ళకు వీళ్ళకి ఇస్తే నిజంగా మీ ఖాకీకి ఉన్నటువంటి గొప్పతనం, మర్యాద అనేది కూడా నిజంగా పోతుంది. అది brs గవర్నమెంటా, కాంగ్రెస్ గవర్నమెంటా, ఇంకేదన్నా ఇంకేదన్నా కానివ్వండి, మనం చేసేటువంటి పని మనకు సంతృప్తిని కలిగిస్తుందా లేదా అని కూడా ఒకసారి ఆలోచించాలి. police శాఖతో పాటు ఇతర అధికారులు కూడా చెప్తున్నా, ముఖ్యంగా police శాఖ అధికారులకే, కానీ ఇంకొక కొంతమంది అధికారులు కూడా ఇలా బానిసగా బతకడం కూడా మానండి. ఎందుకంటే ఏదో ఉంటుంది, మనం మిత్రులు కానీ శత్రువులుగా ఒక రకమైనటువంటి బానిసగా బతుకుడేందుకు ప్రశ్నించే తత్వాన్ని ఉంచుకోవాలి. ప్రశ్నించకపోతే నువ్వు ఇంకా బానిసగానే మిగులుతావు అనేటువంటి ఏదో ఒక సామెత ఉంటుంది. మరి ఇంకెన్ని రోజులు బానిసగా ఉంటావు? వాళ్ళ మనవల్ని కూడా నువ్వు ఎత్తుకొని లాలించే పరిస్థితి ఏదైనా కానీ ఏ పొలిటీషియన్కైనా కూడా వర్తిస్తుంది. ఈ police అధికారులు మీకే, మీకు వాళ్ళకేమైనా సెక్యూరిటీ ఇవ్వడం కుయ్యి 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 అనుకుంటా మంచి మెయిన్ రోడ్లో పోండి, మీ వల్ల మరి ఎవరి ప్రజలకి ఇబ్బందే, ట్రాఫిక్ police వాళ్ళకి ఇబ్బందే, మీరు కూడా police వాళ్ళు కూడా ఒకటే కానీ అంతా ఇబ్బందే కదా. ఏ మేము ఈ పాలన ఆ పాలన అనుకుంటాం, ఎక్కడ పోతుంది? ఇప్పటికైనా సరే protocol అనేది మీ రాజ్యాంగబద్ధంగా సరే మీ యొక్క హై లెవెల్కి ఉంచుకుంటారు కావచ్చు, సరే ఓకే, గౌరవం ఇవ్వాలి మీ పదవులకు, మీరు ప్రజలతో ఎన్నుకోబడ్డారు, లేకపోతే నామినేటెడ్ పోస్టులు ఏదో ఒక రకంగా ఉన్నారు, కానీ మీరు అనుభవించాలి. కానీ మీ కుటుంబ సభ్యులే, కానీ ఏ మా నాన్న ఇది, మా నాన్న అది, మా అమ్మ ఇది, మా అమ్మ అది చెప్పుకుంటే ఏమొస్తుంది? మీకు మీరు ఒక క్రియేటివిటీని, మీ యొక్క బ్రాండ్ని మీరు నిరూపించుకోవాలి. వాళ్ళ యొక్క ఏదో దాంతో మీరు రాజభోగాలు అనుభవించలేము. ఇప్పటికైనా మామూలుగా నేను మొన్న చూసినా కాబట్టి నేను ఈ యొక్క protocol టాపిక్ నేర్చుకోవడం జరిగింది. మొన్న వరంగల్లో ఒక సంఘటన జరిగితే, ఒక కార్యక్రమం జరిగితే ఆ కార్యక్రమంలో ఆమెకు ఇట్లా మొత్తం పోలీసులు ఎగబడుకుంటా ఆమెకు కంట్రోల్ చేస్తున్నారు. ఆమె ఏం విఐపి కాదు కదా.
హైదరాబాద్లో కూడా కొన్ని సంఘటనలు ఉన్నాయి. ఒక నాయకుని కొడుకు కూడా మొత్తం protocol నినాదం, అతనికి పోలీసు వాళ్ళు అయితే బందోబస్తు ఒక 10 మంది అనే వాళ్ళ కొడుకు వస్తే ఎటు పోతుంది? ఇప్పటికైనా police శాఖ వారు ఎవరైనా కూడా ఎవరికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎవరికి protocol కు సంబంధించి వాళ్ళకు మనం సెక్యూరిటీ ఇవ్వాలి అనేది కూడా చూసుకోవాలి. రాజకీయ నాయకులు మీరు కూడా అండి, మీరు మీకు సంబంధించి మీరు protocol పాటించుకోండి, కానీ మీ వల్ల పోలీసులను కూడా కించపరిచే విధంగా చేయకండి. మీ ఇంట్లో అన్ని పనులకు వాడుకోకండి. పోలీసులారా మీరు కూడా గమనించాలి, ఎందుకంటే మనం చేస్తున్నటువంటి వృత్తి మంచిదా కాదా, సంతృప్తిని ఇస్తుందా లేదా అనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. పోలీసులారా ఇప్పటికైనా మీరు ఈ వీడియో కనుక చూస్తున్నట్లయితే మీరు కొంచెం మారండి. మారి మీ పనికి మీ కాకి ఉన్నటువంటి గొప్పతనాన్ని, మర్యాదను మాత్రం కాపాడుకోవాలని కూడా నేను సగర్వంగానైతే మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you so much.